annual final financial statement budget vote on account for 2024 2025 i request that deputy chief minister to move the motion on the annual financial statement budget vote on account for 2024 2025 speaker sir i beg to move that the government be granted a sum not exceeding rupees 78911 crores 2379000 for meeting the essential expenditure for the first four months in the year 2024-25 as per the heads of demands shown in the notice dated 10th february 2024 Motion moved. Supplementary estimates expenditures for 2023 2024. I request the Deputy Chief Minister to move the motion for supplementary estimates of expenditure for 2023 2024. Speaker, sir i beg to move that the government be granted a sum not exceeding rupees 46400 crores 40 lakhs 9000 for further expenditure during the year 2023 24 as per the heads of demands shown in the notice dated 12 february 2024 motion moved. LA minister అధ్యక్ష మొన్న మీ అనుమతితో మొన్న గౌరవ ముఖ్యమంత్రి గారు అదేవిధంగా గౌరవ ఇరిగేషన్ మంత్రి గారు ఈరోజు గౌరవ శాసన సభ్యులని శాసన మండలి సభ్యులని అందరినీ కూడా కాళేశ్వరం ప్రాజెక్టులో మేడిగడ్డ బ్యారేజ్ సందర్శించటానికి రావాలని ఈ సభాముఖంగా వారు కోరటం జరిగింది అధ్యక్ష మనందరికీ తెలుసు ఈరోజు రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు నేను గౌరవ సభ్యులందరినీ కూడా కోరుతా ఉన్నాం తప్పకుండా మీరందరూ రావాలని ఎందుకంటే మనం చూసాం మొన్న బ్యారేజ్ నిర్మాణం ఆ నిర్మాణంలో ఉన్న లోపాలు ఆ లోపాలకు సంబంధించిన అనేక అంశాల విషయంలో మా ప్రభుత్వం రాగానే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అదేవిధంగా ఇరిగేషన్ మంత్రి గారు పూర్తి స్థాయిలో సమీక్షించి గత నెల ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా మేము ఇతర సహచర మంత్రివర్గ సోదరులందరం కూడా పోయి వాస్తవ విషయాలు ఆనాడు ఆ ప్రభుత్వంలో పనిచేసిన అధికారులతో పోయి నివేదికలు తీసుకొచ్చి మేడిగడ్డకు సంబంధించి కృంగిపోయిన బ్యారేజ్ శిథిలావస్థితకు చేరిన బ్యారేజ్ పగుళ్ళు వచ్చిన బ్యారేజ్ దాని అసలు కారణాలేందని మరి విజిలెన్స్కి ఇవ్వాలని వెంటనే విజిలెన్స్కి ఇవ్వటం జరిగింది విజిలెన్స్ రిపోర్ట్ వచ్చింది ఆ రిపోర్ట్ ఇచ్చిన నేపథ్యంలో ఆ రిపోర్ట్కు సంబంధించిన అనేక అంశాలపై ప్రత్యక్షంగా కూడా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఉప ముఖ్యమంత్రి గారు అదేవిధంగా గౌరవ సహచర మంత్రివర్గ సభ్యులు గౌరవ శాసనసభ్యులు అందరం కూడా అన్ని పార్టీలకు సంబంధించి ఈరోజు సిపిఐ కానీ ఎంఐఎం కానీ బీజేపీ కానీ టీఆర్ఎస్ పార్టీ వారిని కూడా తీసుకెళ్లాలి ఈరోజు మేము ఒక్కరమే మాట్లాడితే అదేదో రాజకీయ పూర్వంగా వారు మాట్లాడటం జరుగుతూ ఉన్న సందర్భంలో కొంతమంది ఈరోజు వారే వచ్చి వాస్తవిక పరిస్థితులను వాస్తవిక దృశ్యాలను ప్రజల ముందట ఉంచాలనే ఒక ఆలోచనతో ఈరోజు అందరినీ కూడా ఆహ్వానిస్తాము అధ్యక్ష దానికి తోడు ఎలక్షన్ సందర్భంలో డ్యామ్ సేఫ్టీ అధికారులు మా ప్రభుత్వ అధికారుల కాదు అధ్యక్ష డ్యామ్ సేఫ్టీకి సంబంధించిన కేంద్ర ప్రభుత్వ అధికారులు మొదటి నుంచి కూడా ప్రాజెక్టు డిజైనింగ్లో ప్రాజెక్ట్ ఇంప్లిమెంటేషన్లో ప్రాజెక్ట్ ఎగ్జిక్యూషన్లో ఈరోజు అన్నిట్లో కూడా తప్పిదాలు ఉన్నాయని వారిచ్చిన అభిప్రాయాన్ని ఈ సభాముఖంగా ఈరోజు తెలియజేస్తా ఉన్నాం పత్రికల్లో కూడా వచ్చింది డ్యామ్ సేఫ్టీకి సంబంధించి ఆ డ్యామ్ సేఫ్టీ అధికారులు ఈరోజు ఈ పగుళ్ళకి ఈ కుంగిపోవటానికి ఎప్పుడు లేని విధంగా యావత్ భారతదేశంలో ఎన్ని బ్యారేజీలు నిర్మాణం చేసినా ప్రత్యేకించి మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో పెద్ద పెద్ద బ్యారేజీలు కానీ డ్యాములు కట్టి ఈరోజు నలభై యాభై సంవత్సరాలు గడిచినప్పటికీ ఒక్క డ్యాం పరంగా కూడా చిన్న పగుళ్ళు వచ్చినాయనో లేక ఈరోజు కురిగిపోయిందనో ఎప్పుడు కాలేదు అధ్యక్ష ఈరోజు ఈ విధంగా జరిగిందంటే రాష్ట్ర ప్రజలకు సంబంధించిన సంపద ఏ విధంగా వృధా కావటం జరిగింది ఆనాడున్న ప్రభుత్వం తీసుకున్న అనాలోచితమైన నిర్ణయాల వల్ల ఇష్టారాజ్యంగా అడ్డగోలుగా అడ్డగోలుగా ఈ రోజు అడ్డగోలుగా నిర్మాణం జరిగింది కనుక పూర్తి స్థాయిలో అవినీతి జరిగిందని ఆ అవినీతి వలన రాష్ట్ర ప్రజలకు సంబంధించిన ఖజానాకు సంబంధించిన డబ్బు ఏ విధంగా దుర్వినియోగమైందని విజిలెన్స్ రిపోర్ట్ ఇచ్చిన మాట వాస్తవాన్ని వారి దృష్టికి తీసుకెళ్తాం అధ్యక్ష వారి దృష్టికి తీసుకెళ్తా ఉన్నాం అధ్యక్ష మేం చెప్పింది కాదు ఈరోజు మా ప్రభుత్వం చెప్తే ఒక రీతిగా ఉంటది మేమేం చెప్పలేదు అధ్యక్ష ఒక పరంగా డ్యామ్ సేఫ్టీ ఒకసారంగా డ్యామ్ సేఫ్టీ అధికారులు ఇంకో పరంగా అధికారుల పరంగా విజిలెన్స్ రిపోర్ట్ కు సంబంధించి తీసుకున్న నిర్ణయం ప్రకారం ఈ రోజు వారిని వాస్తవాలను చూడడానికి రమ్మంటున్నాం అధ్యక్ష ఈ రోజు వాస్తవాలను వారు స్వయాన వారి కళ్ళతో చూడాలని వారిని కోరుతా ఉన్నాం అధ్యక్ష ఈ రోజు మేము వారిని కూడా కోరేది ఒకటే ఈ రోజు నా నియోజకవర్గ సార్ నా నియోజకవర్గానికి సంబంధించిన మూడు కట్టిన మా ఒక్క నిమిషం శ్రీధర్ బాబు గారు హరీష్ రావు గారు ఎల్ఏ మినిస్టర్గా మీకు అనుభవం ఉన్నది మీరు ఎల్ఏ ఈ ఈ సభల సీనియర్ సభ్యులు సీనియర్ సభ్యులు నిన్న నలభై నిమిషాల టైంకు వన్ అండ్ హాఫ్ అవర్ మీరు మాట్లాడినారు మీరు రాజకీయ మీరు కూడా రాజకీయ స్పీసులు విధంగా అడ్డుకోవడము సమంజసం కాదు సభ మర్యాదలను కాపాడండి శ్రీఆర్ గారు మీరు కూడా సభ మర్యాదలను కాపాడండి ఎల్లే మినిస్టర్ గారు ఎల్ల మినిస్టర్ గారు సార్ మేమే మిమ్మల్ని అంటలేము సార్ అధికారులు ఇచ్చిన రిపోర్టు ముందు పెడతా ఉన్నాం ఎందుకు కూలికి పడతా ఉన్నారు సార్ ఎందుకు కూలికి పడతా ఉన్నారు డ్యామ్ సేఫ్టీ అధికారి సార్ సభాపతి సభాపతి గారి అనుమతితో సభాపతి గారి అనుమతితో మాట్లాడటం జరుగుతా ఉంది గౌరవనీయులు హరీష్ రావు గారు కానీ గౌరవనీయులు ప్రశాంత్ రెడ్డి గారు కానీ గౌరవనీయులు శ్రీహరి గారికి సభాపతికి సంబంధించిన సర్వ అధికారాల గురించి వారికి తెలుసు వారు వారికి తెలుసు వారికి స్పీకర్ గారికి ఏం అధికారం ఉంటుంది సభా సభాపరంగా ఏ విధమైన నిర్ణయాలు తీసుకుంటారు సార్ నేనేమంటున్నాను సార్ ఈరోజు మేము అందుకు ఎందుకు పోతున్నావా చెప్పాల్సిన అవసరం ఉంటుంది కదా మిమ్మల్ని ఎందుకు రమ్మంటారో అడగ చెప్పాల్సి ఉంటుంది కదా సార్ ఈరోజు నేను మిమ్మల్ని కోరేది ఒకటి అధ్యక్ష నేను ఈరోజు మనము నేను ప్రత్యేకంగా నా ప్రాంతానికి సంబంధించిన మూడు బ్యారేజీల నిర్మాణం జరిగిన అధ్యక్ష ఈరోజు మేడిగడ్డ ఈ రోజు అన్నారం సుందిల్ల బ్యారేజీ నిర్మాణం నిర్మాణం జరుగుతూ ఉన్నప్పుడు ఆ ప్రాంత ప్రజలు ఆ రైతు సోదరులు వారు వారికి సంబంధించిన భూములు కోల్పోయి ఇల్లు కోల్పోయి పూర్తి స్థాయిలో నష్టం జరిగి రాష్ట్ర ప్రయోజనాల గురించి వారు త్యాగం చేసిన ఆ త్యాగానికి ఫలితం లేకుండా పోయిందని మా ప్రాంత రైతుల ఆవేదన అధ్యక్ష కూర్చోండి ఆవేదనతో పాటు ఆ ప్రాంత రైతులకు సంబంధించిన అంశాలను కూడా ఈరోజు రాష్ట్ర ప్రజలకు సంబంధించిన సంపద ఈ రాష్ట్ర ప్రజలకు సంబంధించిన సంపద ఏ విధంగా వృధా అయిందని మీరందరూ కూడా చూడడానికి రమ్మని కోరుతా ఉన్నాం అధ్యక్ష గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్లీజ్ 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 హరీష్ రావు గారు కూర్చో అధ్యక్ష మన పెద్దలు సాగునీటి ప్రాజెక్టులు ఆధునిక దేవాలయాలు అని చెప్పారు ఎందుకు అంటే ప్రజలకు సామాన్యులకు పేదలకు ముఖ్యంగా రైతాంగానికి దేవాలయం ఎంత పవిత్రమైనదో మనం ఏదైనా ఆపదలో ఉంటే దేవుడిని కోరుకుంటే ఆపద నుంచి గట్టెక్కిస్తాడనే ఉద్దేశంతో కష్టాలలో కన్నీళ్లలో ఆకలితో ఆత్మహత్యలతో అల్లాడుతున్న రైతాంగం కోసం సాగునీటి ప్రాజెక్టులు నిర్మించి ఎడారుగా బీటలు వారిన పొలాలను పచ్చని పైరులతో పండించాలన్న ఉద్దేశంతో సాగునీటి ప్రాజెక్టులు ఆధునిక దేవాలయాలు అని పెద్దలు చెప్పారు అదేవిధంగా తెలంగాణ ప్రజలు ఈ ప్రాంత వలసలు ఈ ప్రాంతంలో ఉన్న పరిస్థితులను పాలకుల యొక్క నిర్లక్ష్యాన్ని దృష్టిలో పెట్టుకొని నీళ్ళ కోసం నిప్పులు జరిగే విధంగా తెలంగాణ సమాజం అంతా కొట్లాడారు స్పీకర్ సార్ వారు గతంలో లెజిస్లేటివ్ అఫైర్స్ మినిస్టర్గా పనిచేసిన ఏదైనా ప్రత్యేక అంశం ఉన్నప్పుడు స్పీకర్ గారు ఎజెండాలో లేకపోయినా స్పీకర్ గారికి సర్వ అధికారాలు ఉంటాయి ప్రత్యేకమైన సందర్భంలో ప్రత్యేకమైన అంశాల మీద స్పీకర్ గారు అనుమతిస్తే ఏ సభ్యుడైనా మాట్లాడవచ్చు ఒకవేళ ఆ సభ్యులు మాట్లాడదలుచుకుంటే ఒకవేళ తమరు అనుమతిస్తే మిగతా సభ్యులకు ఎవ్వరికీ కూడా అభ్యంతరం లేదు కాబట్టి దయచేసి సభా సాంప్రదాయాలను గౌరవిస్తూ ఈరోజు ఈరోజు తెలంగాణకు ప్రధానంగా రెండు సాగునీటి తాగునీటికి వనరు ఒకటి కృష్ణానది కృష్ణా జలాలు రెండు గోదావరి జలాలు కృష్ణా జలాల మీద దాదాపుగా నిన్న తమరి అనుమతితోని కొంతమేరకు మనం చర్చించగలిగినాము వాస్తవాలను ఈ రాష్ట్ర ప్రజలకు మనము చెప్పగలిగినాం ఇక రెండవది గోదావరి జలాలు గోదావరి జలాల మీద మీకు తెలుసు ఆనాడు తమరు మంత్రిగా ఉన్నప్పుడే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆనాడు పెద్దలు దేవేందర్ గౌడ్ గారు ఆదిలాబాదు నుంచి చేవెళ్ల వరకు పాదయాత్ర చేసి తెలంగాణ ప్రాంతాన్ని సస్యశ్యామలం చెయ్యాలి అని అంటే ప్రాణయిత చేవెళ్ళ నిర్మించాలి అని చెప్పి వారు పాదయాత్ర చేపట్టడం జరిగింది ఆనాటి ప్రభుత్వం ఈ ప్రాంత ప్రజల యొక్క ఆలోచనను దృష్టిలో పెట్టుకొని ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టును ఆ రోజు ప్రారంభించడం జరిగింది ఆ రోజు దాదాపుగా మొదట పన్నెండు లక్షల అనుకొని తర్వాత పద్నాలుగు లక్షల పైచలకు ఎకరాలతోని ముప్పై ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలతో రెండు వేల ఎనిమిదిలో టెండర్ పిలవడం జరిగింది పనులు ప్రారంభమై అదేవిధంగా ప్రాణయిత చేవెళ్లకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరు పెద్దలు వెంకటస్వామి గారి సూచనతోటి ఆ రోజు వారు విజ్ఞప్తి చేస్తే ఆనాడు ప్రాణయిత చేవెళ్ళ పేరు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరు జోడించి పెద్దల వెంకటస్వామి గారి సూచన మేరకు ఆ ప్రాజెక్టును పనులు ప్రారంభించారు తెలంగాణ రాష్ట్రం వచ్చే వరకు ప్రాణయిత చేవెళ్ల పనులు ప్రారంభించి చేవెళ్లలో మీకు తెలుసు వేల కోట్ల రూపాయల పనులు జరిగినాయి ప్రభుత్వం వచ్చింత తెలంగాణ రాష్ట్రం వచ్చి ప్రభుత్వం మారినాక కొంతకాలానికి అధికారంలో ఉన్న వాళ్లకు రీడిజైనింగ్ అనే ఒక బ్రహ్మ పదార్థాన్ని కనిపెట్టారు ఆ బ్రహ్మ పదార్థంతోనే తుమ్మిడి హెట్టి దగ్గర నిర్మించాల్సిన ప్రాజెక్టును వివిధ మార్పులకు చేర్పులకు దారి తీసి చివరికి మేడిగడ్డ అన్నారము సుందిల్ల ఇక్కడ బ్యారేజీలు కట్టి మేడిగడ్డ నుంచి లిఫ్ట్ చేసి అన్నారంలో పోస్తాం అన్నారంలో నుంచి లిఫ్ట్ చేసి సుందిల్లలో పోస్తాం సుందిల్లలో నుంచి నీళ్లు లిఫ్ట్ చేసి మిడ్మానేరులో పోస్తాం అక్కడ నుంచి మిగతా ప్రాంతాలకు నీటిని తరలిస్తామని చెప్పి ప్రాజెక్టు రీడిజైనింగ్ అని ఒక బ్రహ్మ పదార్థాన్ని కనిపెట్టి ముప్పై ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయల అంచనాతో ప్రారంభమైన ఈ పనులను ఒక లక్ష నలభై ఏడు వేల కోట్ల రూపాయలకు పెంచింది అధ్యక్ష అది కూడా పూర్తి డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ ఉందంటే అది కూడా లేదు ఇప్పటికి ఒక లక్ష నలభై ఏడు వేల కోట్ల రూపాయలకు చేరింది అది ఇంకా భవిష్యత్తులో పూర్తి చేయాలంటే రెండున్నర లక్షల ఎంత ఎంతైతా ఇంతవరకు అంచనాలు వేయడానికి కూడా సాహసం చేసే పరిస్థితి లేదు సరే అంచనాలు ఎట్లా పెంచిన ప్రాజెక్టు రీడిజైనింగ్ ఎట్లా చేసిన సాంకేతిక పరమైన అంశాలేంది సాంకేతిక నిపుణులు ఇచ్చిన ప్రాజెక్టు డిజైన్ ఏంది దాని తర్వాత జరిగిన నిర్మాణం ఏంది నిర్మాణం తర్వాత జరిగిన నిర్వహణ ఏంది ఇవన్నీ ఒకెత్తే అయితే ఈరోజు మేడిగడ్డ బ్యారేజ్ అనేది కుంగిపోయింది అధ్యక్ష కుంగిపోయినప్పుడు గతంలో ఉన్న ప్రభుత్వం ఏం చెప్పింది బ్యారేజ్ కింద ఇసుక కదిలింది ఇసుక కదిలితే ప్రాజెక్టు కుంగింది అని చెప్పింది అధ్యక్ష నేను తమర్ ద్వారా అడుగుతున్న అధ్యక్ష ఇసుకలో పేక మెడలు కట్టిన అధ్యక్ష ఇసుక కదిలేటట్ల ప్రాజెక్టు బ్యారేజ్ కట్టి వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు అది కుంగిపోయితే చుట్టూత పోలీసు పహారాలు వాగా బార్డర్లో కూడా అంత పోలీసు పహారాలు లేవు అంటే భారత్ పాకిస్తాన్ సరిహద్దులో వాగా బార్డర్ ఉంటుంది అంటే పాకిస్తాన్లోకి వెళ్ళాలి అని అంటే అక్కడ మొత్తం శత్రు దుర్భేద్య విధంగా పహారాలు కాస్తుంటారు పోలీసులు అక్కడ ఉండే ఆర్మీ అంతకంటే ఈ మేడిగడ్డ ప్రాంతంలో కూడా ఎగరడానికి వీలు లేకుండా ఆనాటి ప్రభుత్వం ఆ కుంగిన బ్యారేజ్ను ఎవరిని చూడకుండా దాన్ని దాచిపెట్టిండ్రు దాంతో కేంద్ర ప్రభుత్వం ఈ దీనికి సంబంధించి ఫిర్యాదులు అందిన నేపథ్యంలో నేషనల్ డ్యామ్ సేఫ్ అథారిటీ అధికారులను పంపించి ప్రాథమికంగా ఆ ప్రాజెక్ట్ ఏం జరిగిందో చూసి ఒక నివేదిక ఇచ్చిండ్రు ఆ కేంద్ర ప్రభుత్వం నుంచి ఇచ్చిన సాంకేతిక నిపుణులు ఇచ్చిన నివేదికను కూడా గత ప్రభుత్వం తప్పుబట్టింది ఆ తర్వాత కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత అక్కడ జరుగుతున్న పరిణామాల నేపథ్యంలో కొంతమంది అధికారులు ఆఫీసుల నుంచి ఫైల్స్ మాయం చేసిందని టీవీలలో పేపర్లల్లో పెద్ద ఎత్తున వచ్చింది తక్షణమే ప్రభుత్వం తేరుకొని విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులను మీరు ఆ ఫైళ్ళు మాయమవ్విన ఏమి మాయమైనయి ఎవరు మాయం చేసారు అదేవిధంగా మేడిగడ్డ అన్నారం ప్రాజెక్టులలో జరిగిన అవకతవకల మీద మీరు ఒక నివేదిక తయారు చేయండి అని చెప్పి ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వడం జరిగింది సాగునీటి పారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సూచన మేరకు ఈ ఆదేశాలు ఇచ్చిన వాళ్ళు పూర్తి స్థాయిలో వీటన్నిటిని పరిశీలించి ప్రాథమికంగా ఒక నివేదిక ఇచ్చారు అందులో తీసుకున్న నిర్ణయాలు కానీ లోపభూయిష్టమైన నిర్మాణాలు కానీ నిర్వహణలో జరిగిన నిర్లక్ష్యానికి సంబంధించిన చాలా విషయాలను వాళ్ళు నివేదిక ఇచ్చిండ్రు ఆ నివేదిక నేపథ్యంలో ఇప్పటి వరకు చాలామందికి సభ్యులకు కానీ రాష్ట్ర ప్రజలకు కానీ అక్కడ ఏం జరిగిందో ఏమైందో సంపూర్ణమైన సమాచారం లేదు ఈరోజు కొత్తగా ఎన్నికైన శాసనసభ్యులు సగానికి పైగా ఉన్నారు కొంతమంది సీనియర్లు ఉన్న ఈ ప్రాజెక్టులు నిర్మాణం నిర్వహణ పట్ల వాళ్ళకి ఏ మేరకు దాని మీద పట్టుందో మాకు తెలియదు అందుకే మేము ఒక మంచి ఆలోచన చేసి ఉప ముఖ్యమంత్రి గారు ఆ మంత్రిని శాసనసభ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికై ఈరోజు మంత్రిగా ఐటీ అండ్ ఇండస్ట్రీస్ లెజిస్లేటివ్ అఫైర్స్ మినిస్టర్గా ఉన్న దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు మనందరినీ అక్కడికి రాండి మీరు అందరు చూడండి అక్కడ ఏం జరిగిందో తెలుసుకోవాల్సిన బాధ్యత ప్రతి శాసనసభ్యుడు శాసన మండలి సభ్యుల మీద ఉన్నది రేపు ఈ సభలో జరగబోయే చర్చలో కల్లారా చూసి ఇచ్చిన నివేదికల మీద మనం చర్చ చేపట్టాలి అని చెప్పి వారు సూచన చేసిన ఈరోజు మంత్రి గారు కూడా నిన్న అంతకంటే ముందు మన్నా ఇదే సభలో మంత్రి గారు కూడా అధికారికంగా లేఖలు రాసినారు ఇంక్లూడింగ్ ప్రధాన ప్రతిపక్ష నాయకుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి అదేవిధంగా భారతీయ జనతా పార్టీకి ఎంఐఎంకు సిపిఐ సభాపక్షాలకు అందరి కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు లేఖ రాసి ఈరోజు పది గంటలకు సభా సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని దీని మీద ఆహ్వానం పలికిన తర్వాత మనము అక్కడికి బయలుదేరదామని చెప్పడం జరిగింది అధ్యక్ష ఈ నేపథ్యంలో ఈరోజు మనమందరం మంతనికి వెళ్ళి నేడిగడ్డ బ్యారేజీని చూసి వాటి వివరాలన్నిటినీ తెలుసుకొని చూసి విజిలెన్స్ ఇచ్చే నివేదికను అక్కడ వాళ్ళు శాసనసభ్యులకు శాసన మండలి సభ్యులకు వివరించిన తర్వాత మంత్రులతో సహా అది చూసొచ్చి రేపో ఎల్లుండో తమరి అనుమతితో సాగునీటి పారుదల శాఖ మంత్రి గారు శ్వేతపత్రాన్ని సభలో పెట్టబోతున్నారు చర్చకు తీసుకురాబోతున్నారు ఆ రోజు వీళ్ళందరూ చర్చించడానికి సభ్యులందరూ కూడా ఈ వాస్తవాలను చూసి ఈ వాస్తవాల నేపథ్యంలో చర్చ జరగడానికి అవగాహనతో కూడుకున్న చర్చ తెలంగాణ సమాజానికి తెలంగాణ రైతాంగానికి మేలు జరగాలి మేలు చెయ్యాలి అనే ఒక సదుద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాము నేను ప్రధాన ప్రతిపక్ష పార్టీ అయిన బీఆర్ఎస్కు మాజీ ముఖ్యమంత్రి శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి నా విజ్ఞప్తి మీరు మీ శాసనసభ్యులు ఎందుకంటే ఈ అద్భుతం ఈ మ్యాన్మేడ్ వండర్ ప్రపంచంలోనే అద్భుతమని ఇక్కడ కాదు న్యూయార్క్ స్క్వేర్ న్యూయార్క్ టైమ్స్ న్యూయార్క్లో అక్కడ పెద్ద పెద్ద డిస్కవరీ ఛానల్స్తో పాటు న్యూయార్క్లో కూడా అక్కడ ప్రపంచంలో అద్భుతాలను ప్రదర్శించే దగ్గర కూడా దీన్ని ప్రదర్శించారు సంతోషం తమరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తమరి ఆలోచనతో తమరి అనుభవంతో తమ ఆదేశాలతో ఈ అద్భుతాన్ని ఆవిష్కరించారు కదా ఈరోజు ఈ అద్భుతాన్ని తెలంగాణ ప్రజలు ఎన్నుకున్న శాసనసభ్యులు శాసన మండలి సభ్యులు చూపించేటప్పుడు వారే ముందుండి వారే ఏ విధంగా ఈ అద్భుతాన్ని సృష్టించినో దానికోసం వారు ఎంత శ్రమ పడ్డారో ఎన్ని రాత్రులు నిద్ర లేకుండా వారు గడిపినారు వారి అనుభవాలను అన్నిటిని కూడా అక్కడ అందరికి వివరించి చెప్తే తెలంగాణ అంతా కూడా ఈ అద్భుతం అదేంది మన అక్కడ ఉన్నది కదా మన ఏ ప్రేమకు ప్రతీక ఉంటుంది చూడు తాజ్మహల్ అంత అద్భుతాన్ని అక్కడ ఆవిష్కరించింది కాబట్టి కల్లార చూసి మేము చూస్తే మా చెవులకు అందరికి వీణు విందుగా మాకు చెప్పడానికి అవకాశం ఉంది కాబట్టి ఈరోజు నేను తమ్మరి ద్వారా మళ్ళొకసారి కల్వకుంటున్న చంద్రశేఖరరావు గారికి గత సాగునీటి పారుదల శాఖ మంత్రి తర్వాత ఆర్థిక శాఖ మంత్రి మిత్రుడు హరీష్ రావు గారికి పెద్దలు కడియం శ్రీఆర్ గారు కూడా గతంలో సాగునీటి పారుదల శాఖ మంత్రిగా చేసిన అనుభవజ్ఞులు తెలంగాణ సమాజంలో వారి పట్ల గౌరవం ఉన్నది వారి నిష్పక్షపాతగా అక్కడికి వచ్చి విశ్లేషించి తెలంగాణ సమాజానికి అక్కడ ఉన్న పరిస్థితులు మేమేమంటున్నామంటే కాళేశ్వరం మీకు ఏటీఎంగా మారింది మీ ఇంట్లో కనక వర్షం కురిసిందని మేము ఇక్కడ అనదచ్చుకోలేదు కాకపోతే అక్కడ ఏదైతే జరిగిందో జరిగిన వాస్తవాలను తెలంగాణ ప్రజలకు తెలుసుకునే హక్కు అధికారం లేదా అని నేను అడుగుతున్నా ఈరోజు మన అందరము గత నాలుగైదు రోజుల నుంచి చెప్తానే ఉన్నాం అందరం కలిసి వెళ్దామే ఒక మంచి వాతావరణంలో కలిసి మన అందరం వెలిసి అక్కడికి వెళ్ళి చూసి తప్పు జరిగిందా జరగలేదా తప్పు జరిగితే తప్పు జరిగిందా నిర్ధారిస్తే తప్పుకు కారణం ఎవరు దాన్ని నిర్ధారిస్తే దానికి విధించాల్సిన శిక్ష ఏంది ఈ సభలో చర్చించుకొని ఈ సభ ద్వారా ఒక మంచి సాంప్రదాయానికి తెరదీద్దాం అనేది మా ఆలోచన ఈరోజు మేము దానికోసమే ఆ ప్రాంత శాసనసభ్యుడు కాబట్టి ఆ గతంలో మా గవర్నర్ గారు ఉండే వారి పేరు ఎందుకు గాని వారు ఏమన్నారు కాళేశ్వరరావు అని అన్నాడు హరీశ్వరరావు బదులు కాళేశ్వరరావు గారిని కూడా ఈరోజు మేము అక్కడికి కాళేశ్వరం పోదామని అడుగుతున్నాము మేము మేము మేం మేము ఆహ్వానించడంలో ఉన్న తప్పేముంది అధ్యక్ష ఇప్పుడు మేము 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 ఒకవేళ బై రోడ్ మేము బస్సులు పెట్టుకున్నాం అందరం కలిసిపోయినట్టు ఉంటుందని ఒకవేళ ఏదైనా మీకు బస్సులో ఇంత దూరం ప్రయాణం చేయడానికి ఏదైనా ఉంటే ప్రభుత్వానికి అధికారికంగా హెలికాప్టర్ ఉన్నది పెద్దలు చంద్రశేఖరరావు గారి కోసం ప్రత్యేకంగా హెలికాప్టర్ను కూడా రాష్ట్ర ప్రభుత్వము సిద్ధంగా ఉంచింది బేగంపేట ఎయిర్పోర్టులో కాబట్టి దయచేసి దీన్ని వివాదాలకు తాబియకుండా మనందరం ఒక్క మాట మీద ఉండి కూలిపోయిన మేడిగడ్డ గురించి పేలిపోయిన వాళ్ళు కూలిపోయింది సార్ వారు ప్రశాంత్ రెడ్డి గారు ఆర్ మినిస్టరు వారు ఇట్లా మాట్లాడు ఏంది వీళ్ళే బాంబులు పెట్టి పేల్చిందని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టారు బాంబులు పెట్టి పేలిస్తే సింపుల్ లాజిక్ అధ్యక్ష ఏదైనా బాంబులు పెట్టి పేలిస్తే శకలాలు గాల్లోకి ఎగురుతాయి అధ్యక్ష భూమిలోకి పోవు ఇది రాసే అబ్బాయికైనా అర్థమైంది బాంబులు పెట్టి పేలిస్తే గాల్లోకి ఎగురుతుంది అధ్యక్ష భూమిలో కుంగదు పోలీస్ స్టేషన్లో అట్లా కంప్లైంట్ పెట్టింది కాబట్టి ఇది బాంబులు పెట్టి పేల్చిందా లేకపోతే కింద ఇసుక కలిగి పిట్టగూడు కడితే పీకమేడలు కడితే కుంగిందా ఇవన్నీ కూడా సమాజం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది సభ్యులుగా చర్చించే ముందు మనందరం కూడా అక్కడికి వెళ్దాము కాబట్టి దయచేసి సభాపక్ష నాయకుడుగా ప్రధాన ప్రతిపక్ష నాయకుడు శ్రీ చంద్రశేఖరరావు గారిని అదేవిధంగా మాజీ సాగునీటి పారుదల ఆర్థిక శాఖ ఎందుకంటే అన్ని నిధులు విడుదల చేసింది వారే కాబట్టి హరీష్ రావు గారిని మా పెద్దలు కడీం శ్రీహరి గారికి ఈ తెలంగాణ సమాజం పట్ల ఈ సమస్యల పట్ల సాగునీటి ప్రాజెక్టుల పట్ల వారికి ఒక అవగాహన ఉన్నది వారి లాంటి వాళ్ళు చూసి విశ్లేషించి చెప్తే మేము కూడా కొంత నేర్చుకుంటాం ఎందుకంటే అన్నీ మాకు తెలుసు అని మేము అనుకోం మేమేం అపర మేధావులం కాదు ఏదైనా మాకు తెలివంది ఉంటే అడిగి తెలుసుకుంటాం శ్రీహరి గారు లాంటి వాళ్ళు అనుభవజ్ఞులు తుమ్మల నాగేశ్వరరావు గారు లాంటి అనుభవజ్ఞులు గతంలో ఈ శాఖలలో మంత్రులుగా బాధ్యతలు నిర్వహించిన వాళ్ళు ఉన్నారు కొత్త తరం నేర్చుకోవాల్సిన అవసరం ఉన్నది నాకు కూడా శాఖలు ఎప్పుడు నేను నిర్వహించలేదు కాబట్టి నాకు కూడా నేర్చుకోవాల్సిన అవసరం ఉన్నది నేర్చుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను కాబట్టి దయచేసి ఇక్కడి నుంచి మనం అందరం బయలుదేరి అక్కడ చూసి అక్కడ ఉన్న పరిస్థితులను అన్నిటిని కూడా అవగాహన చేసుకొని రేపు ఎల్లుండో తమరి అనుమతి తీసుకొని మంత్రిగారు శ్వేతపత్రం ప్రవేశపెడతారు శ్వేతపత్రంలో తెలంగాణలో ఉన్న ప్రాజెక్టులు అన్నిటి మీద చర్చ చేద్దాం అదేవిధంగా కాళేశ్వరము కాళేశ్వరరావు గారి మీద వీటి మీద చర్చ చేద్దాం ఇది ఎవరెవరికి ఏటీఎంగా మారింది దీని సంగతి ఏంది దీని కథ ఏంది దీని ఏంది ఈ సభలో చర్చించుకుందామని తెలియజేస్తూ తమరు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ అందరినీ రావాల్సిందిగా ప్రత్యేకంగా అందరినీ రావాల్సిందిగా మళ్ళీ మీరు రేపో ఎల్లుండి అనుమతి దీని మీద చర్చ చేయడానికి మీరు అవకాశం ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను అధ్యక్ష మీట్ అగైన్ అట్ టెన్ ఏ టుమారో వెన్నర్స్ డే ద ఫోర్ట్ ఫెబ్రవరి ట్వంటీ ట్వంటీ ఫోర్